హాయ్ అండి అందరికీ, నేను మీ Shravani. Welcome back to Vicky all in one thoughts channel. ఈ వీడియోలో కనిపించేదాన్ని పొట్టుపొయ్యి అంటారు. తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళైతే తప్పకుండా తెలుసుకోండి. ఈ పొట్టుపొయ్యి ద్వారా ఒకే ఒక్క పుల్లతో మనం ఇంట్లో ఉన్న వంట మొత్తం చేసేసుకోవచ్చు. వెనకటి కాలంలో ఎక్కువగా ఈ పొయ్యిని ఇలాంటి పొయ్యిలను ఉపయోగించి వంట చేసుకునేవారంట. ఇంట్లోని ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఆ ఒక్క పుల్లతోనే వంట అయిపోయేదట. అయితే ఈ పొట్టు పొయ్యిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. దయచేసి తెలియని వాళ్ళైతే తప్పకుండా తెలుసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పొట్టు పొయ్యి కోసం మనమైతే అలాంటి పొట్టుని తెచ్చిపెట్టుకోవాలన్నమాట. అది చెక్క పని చేసే వాళ్ళ దగ్గర ఉంటుంది. దాన్ని రంపపు పొట్టు అని కూడా అంటారు. ఆ పొట్టుని కొంచెం తీసుకొని ఒక టబ్బులో వేసుకొని కొంచెం వాటర్తో దాన్ని తడుపుకోవాలి. బాగా తడపకూడదు, లైట్గా తడుపుకోవాలి. ఇలా తడిపి మొత్తం కలిపిన దాన్ని ఒక 2 మినిట్స్ అట్లా పక్కన పెట్టేయాలి. వీడియోలో కనిపిస్తున్న ఒక బాటిల్ ఉంది కదా, ఆ బాటిల్ టైప్లో ఒక బాటిల్ని తీసుకొని ఉంచుకోవాలి. అలాగే ఒక పెద్ద గొట్టం కూడా కనిపిస్తుంది చూసారా, ఆ గొట్టం లాగా దాని ప్లేస్లో ఇక మీరు ఏదైనా తీసుకోవచ్చు. పొట్టు పొయ్యికి కావాల్సిన సామాన్ అయితే రెడీ అయిపోయాయి. వీడియోలో చూపించిన 3 ఐటమ్స్ కూడా కావాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలాంటి పొయ్యి ఒకటి రెడీమేడ్గా బయట బజార్లో అమ్ముతుంటారు. అలాంటి పొయ్యి ఒకటి తెచ్చుకోవాలి. ఒక వెడల్పాటి ప్లేట్ని తీసుకొని ఆ ప్లేటు మీద ఈ పొట్టు పొయ్యిని అమర్చుకోవాలి. ఈ పొయ్యికి బయట కనిపిస్తున్న ద్వారానికి లోపల పక్క నుంచి తర్వాత చింపుకోవటానికి అనుకూలంగా ఉండే ఒక పేపర్ని కొంచెం మందంగా పెట్టి మూసేయాలి. ఒక పొడవాటి గట్టిగా మందంగా ఉన్నటువంటి బాటిల్ని తీసుకొని ఆ పొయ్యి మధ్యలో పెట్టాలి. బాటిల్ పెట్టిన తర్వాత ఇందాక మనం నీళ్ళలో లైట్గా తడుపుకున్నటువంటి రంపపు పొట్టును తీసుకొని కొంచెం కొంచెంగా ఆ బాటిల్ చుట్టూ ఆ గొట్టం తీసుకొని లోపలికి కూర్చుకుంటూ ఉండాలి.
వీడియోలో చూపించిన విధంగా పొట్టు మొత్తాన్ని గట్టిగా అదుముకుంటూ పై వరకు నింపేయాలి. ఇలా పొట్టు మొత్తం పై వరకు పేర్చిన తర్వాత లాస్ట్కి ఒకసారి చేతులతో మొత్తం గట్టిగా అదుముకోవాలి. ఇలా పైన అంతా చక్కగా నీటుగా అదిమిన తర్వాత ఇప్పుడు ఆ పొట్టు మధ్యలో మనం ఉంచిన బాటిల్ని నిదానంగా జాగ్రత్తగా పైకి తీసివేయాలి. ఆ బాటిల్ అయితే పైకి తీసేసాము. చూసారా లోపల ఎంత చక్కగా నీట్గా వచ్చిందో, ఆ బెజ్జం అనేది అంత నీట్గా వస్తుంది. ఇప్పుడైతే మనం లాస్ట్ ప్రాసెస్లోకి వచ్చేసాము. ఇందాక లోపల పక్క ఒక పేపర్ అయితే అమర్చాం కదా, ఇప్పుడు ఆ పేపర్ని బయట వైపు నుంచి ఆ పేపర్ని మొత్తం చింపేసేయాలి. చాలా జాగ్రత్తగా చింపేయాలి. ఒకవేళ చిన్న మిస్టేక్ జరిగినా ఆ పొట్టు మొత్తం కూలిపోయే పని ఉంటుంది. ఫైనల్గా మన పొట్టు పొయ్యి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఇదే మన పొట్టు పొయ్యి అన్నమాట. ఒకే ఒక్క పుల్ల పెడితే చాలండి, మన ఇంట్లోని వంట మొత్తం అయిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.